ఐపీఎల్ సెకండ్ హాఫ్ లో రివెంజ్ మ్యాచ్లు ఇంట్రెస్టింగ్ గా సాగుతున్నాయి. ఫస్ట్ హాఫ్ లో ఓటములకు పలు జట్లు ప్రతీకారం తీర్చుకుంటున్నాయి. బయట గ్రౌండ్స్ లో దుమ్మురేపుతున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఢిల్లీ క్యాపిటల్స్ ను చిత్తు చేసింది. అన్ని విభాగాల్లోనూ డామినేట్ చేసి డీసీకి షాక్ ఇచ్చింది. ఈ క్రమంలో ప్రత్యర్థి టీం ప్లేయర్స్ బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో హంగామా చేయడాన్ని గుర్తుపెట్టుకున్న విరాట్ కోహ్లీ వారికి అద్దరిపోయే కౌంటర్ ఇచ్చేస్తున్నాడు. పంజాబ్ పై శ్రేయాస్ అయ్యర్ సెలబ్రేషన్స్ కి బదులుకి బదులిచ్చిన కోహ్లీ తాజాగా ఢిల్లీ క్యాపిటల్ స్టార్ బ్యాటర్ కేఎల్ రాహుల్ కి అదే స్థాయిలో జవాబిచ్చాడు. ఆర్సీబీని చిన్నస్వామిలో ఓడించిన పంజాబ్ ను వాళ్ల గ్రౌండ్ లో ఓడించి బదులిచ్చాడు విరాట్ కోహ్లీ. అలాగే కేఎల్ రాహుల్ బాకీ కూడా నిన్నటి మ్యాచ్ తో కోహ్లీ తీర్చేశాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య ఏప్రిల్ 10న చిన్నస్వామి స్టేడియం వేదికగా మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఒకానొక దశలో ఢిల్లీ ఓడిపోవడం ఖాయమనుకున్న సమయంలో కేఎల్ రాహుల్ వన్ మ్యాన్ షోతో అద్దరగొట్టి ఒంటి చేత్తో మ్యాచ్ ని గెలిపించాడు. కేఎల్ రాహుల్ 53 బంతుల్లో 93 పరుగులు చేశాడు. విన్నింగ్ షాట్ కొట్టిన తర్వాత కేఎల్ రాహుల్ ఇమోషనల్ గా కాంతారా స్టైల్లో ఈ గ్రౌండ్ నాది అన్నట్లు సెలబ్రేషన్స్ చేశాడు. కేఎల్ రాహుల్ హోమ్ గ్రౌండ్ బెంగళూరు కావడంతో చిన్నస్వామిలో తన హవా చూయించి మ్యాచ్ ని గెలిపించాడు. విరాట్ కోహ్లీ కూడా తన హోమ్ గ్రౌండ్ ఢిల్లీలో ఆర్సీబీని గెలిపించి అదే రేంజ్ లో సెలబ్రేషన్స్ చేస్తారని ఫ్యాన్స్ అందరూ ఊహించారు. అందరూ అనుకున్నట్లుగానే ఢిల్లీలో కోహ్లీ హాఫ్ సెంచరీ చేసిన విజయానికి కొద్ది పరుగుల ముందు అవుట్ అయ్యాడు. దాంతో గ్రౌండ్ మధ్యలో నిల్చుని ఆ సెలబ్రేషన్స్ మిస్ అవ్వాల్సి వచ్చింది. కానీ మ్యాచ్ తర్వాత విరాట్ కోహ్లీ గ్రౌండ్ లోపలికి వచ్చి మరీ కేఎల్ రాహుల్ సీన్ ని రీక్రియేట్ చేసి చూపించాడు. కేఎల్ రాహుల్ ఎదురుగా విరాట్ కోహ్లీ అలా చేసి చూపించాడు. అనంతరం నవ్వుతూ రాహుల్ ని హగ్ చేసుకున్నాడు. ఈ సీజన్ లో ఆర్సీబీ వరుస విజయాలతో దూసుకుపోతుంది. మొత్తం 10 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ 3 ఓడి 7 మ్యాచ్లు గెలిచింది. పాయింట్ల పట్టికలో ఫస్ట్ ప్లేస్ లో నిలిచిన RCB orange cap, purple cap ను సొంతం చేసుకుంది.